Sai Chalisa, Saibaba Chalisa. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. కఫిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షము ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీ నివాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడా తెలిపితివి. పాటిలు బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలము. అచ్చెరువొందెను ఆ గ్రామం, చూసి వింతైన దృశ్యం. బాయిజ చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచి నేను నిన్నే నిత్యము కొలిచి తిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీ సాదయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషమును తొలగించి.
భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనము ఇచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు మాపై కరుణ కురిపించు, సర్వము నీకే అర్పితము పెంచుము భక్తి భావమును. ముస్లిమనుకొని నిను మేఘ తెలుసుకొని అతని బాధ, దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోను కొరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలోన నీ రూపం నీ మహిమ అతి శక్తిమయం, ఓ సాయి మేము మూఢులము ఒసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము నిత్యము సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అధివ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయిసా, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ మహారాజ్ కీ జై.